హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే తిరుమలలో ఉన్న జపాలి తీర్థంకి అయితే వెళ్ళాం మేము. కొద్దిగా టైం ఉండింది, సో ప్లేసెస్ చూద్దామని బయటకు వచ్చాము. కానీ ఒకటే చూసే చూడాల్సి వచ్చింది మేమైతే. అది జపాలి తీర్థంకి అయితే వచ్చేసాము మేము. పాప వినాశనం ఇంకా శ్రీవారి మెట్టు అవన్నీ ఉన్నాయంట, చూద్దామని వెళ్తే టైం అసలు కుదరలేదండి. అమ్మ వాళ్ళని అత్తమ్మ వాళ్ళని అయితే రిక్వెస్ట్ చేసుకున్నాం, రండి రండి నడిచేది ఏం లేదులే అని. కానీ ఇక్కడికి వచ్చాక ఎన్ని స్టెప్స్ ఉన్నాయో, పాపం వచ్చింటే వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు. అందులో అత్తమ్మకు ఆపరేషన్ అయింది కదా, సో ఎక్కడానికి ఇంకా ఇబ్బంది. సో స్టెప్స్ ఎక్కుతూ ఉంటే ఇలా ఫుడ్ కనిపిస్తూ ఉంటుంది. బారా మసాలా ఇంకా కీరాకి ఉప్పు కారం పెడతారు, మ్యాంగోకి కూడా ఉప్పు కారం పెట్టిస్తారనమాట. మా హేత్విక్ అయితే మ్యాంగోస్ అంటే భలే ఇష్టం. సో వాళ్ళ నాన్నకు చెప్పింది అనమాట మ్యాంగో తీసుకొని రమ్మని.
మామిడికాయలు అంటే ఇష్టం నాకు. ఈయనన్నా ఒకటి ఇయ్యవా? Thank you. వద్దు.
మ్యాంగోస్ అయితే పుల్లగా ఉన్నాయి, ఇవ్వరా కొద్దిగా అంటే ఇవ్వడం లేదు అస్సలు, తనే తినేస్తుందన్నమాట, ఇవ్వనంటుంది. ఇంకా వెళ్తూ ఉంటే ఇలా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరికైనా ముక్కు ముక్కుకునే వాళ్ళు ఇలా స్టోన్స్ పెడతారు కదా, సో అలా అందరూ పెట్టారండి, కనిపిస్తూ ఉన్నాయి ఇవైతే. కానీ ప్లీజ్ పెట్టేవాళ్ళు కొద్దిగా దూరంలో పెట్టండి. ఇక్కడంతా క్లీన్ చేసేస్తున్నారు, దట్టు తిట్టుకుంటూ క్లీన్ చేస్తున్నారనమాట. సో తీసేస్తున్నారు. ప్లీజ్ పెట్టేవాళ్ళు దూరంలో పెట్టండి. కొందరు చాలా దగ్గర పెట్టారు స్టోన్స్, ఇంకొందరు అయితే ఎంత దూరంలో పెట్టారు. పెట్టమన్నారు కదా అని ఎక్కడ పడితే అక్కడ పెట్టద్దండి, లైఫ్ చాలా ఇంపార్టెంట్ కదా. కొందరైతే మరీ ఎడ్జ్లో పెట్టేశారనమాట వెళ్ళి. సో ప్లీజ్ అలా అయితే పెట్టకండి, సేఫ్ ప్లేసెస్లో అయితే పెట్టండి, ఎవరి నమ్మకం వాళ్ళది. ఇంకా వెళ్తూ ఉన్నాము, స్టాప్స్ వేస్తూనే ఉన్నాము, మజ్జిగ మ్యాంగోస్ అవి తింటూనే తినుకుంటూ వెళ్తున్నాము. మా టియాన్ష్ని ఎత్తుకో అంటే వాడు నేను నడుస్తానని నడుస్తూనే ఉన్నాడు. వాడైతే ఎంత బాగుందో నడుస్తూ ఉంటే, చుట్టూ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది నడుస్తూ ఉంటే. స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు అటు సైడ్ రోడ్డు ఉంది, సో వెహికల్లో రావచ్చు అనమాట. మా హేత్వి అయితే తొందరగా వెళ్దాం రా అమ్మ, టైగర్స్ వస్తాయి టైగర్స్ వస్తాయని చెప్తుందనమాట. తనకి చుట్టూ చెట్లు గుబురు గుబురుగా ఉండేసరికి భయపడి తొందరగా నడిచమ్మ టైగర్స్ వస్తాయి మనల్ని తినేస్తాయని చెప్తూ ఉందన్నమాట. ఏం కాదులే నాన్న, ఇంతమంది ఉన్నారు ఏమవుతుందని నేను ధైర్యం చెప్తూ ఉన్నాను. ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ రోడ్డు ఉంది కదా, సో అక్కడ నుంచి రావచ్చు అనమాట మనము స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు. ఈ ప్లేస్ అయితే హనుమంతుని కోసం అంజనాదేవి తపస్సు చేసిన ప్రదేశం అంట. ఇదైతే తిరుమలకి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. వర్షం పడేటప్పుడు చాలా బాగుంటుంది అనుకుంటా ఈ ప్లేస్ అయితే. కానీ నైట్ టైం చాలా స్కేరీగా కూడా ఉండొచ్చు, చాలా భయంకరంగా ఉండొచ్చు. వర్షాలు పడే టైంలో వస్తే చాలా బాగుంటుంది అనుకుంటా ఈ ప్లేస్ అయితే. చాలా బాగుంది క్లైమేట్ కానీ ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మధు హేత్వి మాట వినడం లేదని భయపడిస్తున్నాడు అనమాట. నేను వెళ్ళిపోతాను, టైగర్ వచ్చి నన్ను తినేస్తుంది అని. మా హేత్వి టెన్షన్ పడుతుంది వాళ్ళ నాన్న వెళ్తూ ఉంటే. చూడండి తను కూడా ఎక్కి వెళ్తుంది వాళ్ళ నాన్న కోసము.
జస్ట్ కొద్దిగా భయపడిస్తున్నాడు అంతే, అలా వెళ్ళ వెళ్ళాలని ఏం కాదు. మా డియాన్స్ చూడండి, ఎక్కడో ఉండేవాడు, వాడు కూడా వాళ్ళ నాన్న కోసం పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. వింటావా వినవా మాట అని భయపడిస్తున్నాడు.
నాన్నమాట వినవు కదా, వినవులే. వింటా వినవా? వింటా వినవా నాన్నమాట? పైన పోవాలా? పైనకి ఆడికి.
సో మేము ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. వన్ మంత్ బ్యాక్ ఇక్కడ ఇన్సిడెంట్ జరిగిందంట. పైనుంచి కొమ్మ పడిందంట ఒక లేడీ మీద, కొద్ది గాయాలు అయ్యాయంట. సో బీ కేర్ఫుల్ అండి, చెట్ల కింద ఉన్నప్పుడు ఎప్పుడు ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, సో జాగ్రత్తగా అయితే ఉండండి. ఇంకా ఇక్కడ షాప్స్ అయితే ఉన్నాయి, టెంకాయలు అవి తీసుకోవచ్చు. ఇంకా పిల్లలకి కావాలంటే బొమ్మలు అవి కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక కోనేరు ఉందండి. మామూలుగా అయితే ఇక్కడ రెండు కోనేరులు ఉన్నాయంట, ఫ్రంట్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ ఒకటి. గుడి ముందరున్న కోనేరుని అయితే రామగుండం అంటారంట, వెనకలున్న కోనేరుని సీతగుండం అంటారంట. అప్పుడు త్రేతాయుగంలో రాముడు సీత ఇక్కడికి వచ్చినప్పుడు స్నానం చేసేవాళ్ళంట ఇక్కడైతే. ఈ గుడి ముందరున్న రామగుండంలో స్నానం చేసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయంట. మేము వచ్చిన టైంకి అయితే గుడి క్లోజ్ చేశారు. వన్ ఫార్టీ ఫైవ్కి అలా వచ్చామన్నమాట. సో క్లోజ్లో ఉంది, టూకి ఓపెన్ చేస్తారు. సో వెయిట్ చేస్తూ ఉన్నాం, ఇంకా ఫిఫ్టీన్ మినిట్సే కదా అని. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేశాము చుట్టూ. ఇంకా చూస్తూ ఉన్నాం టెంపుల్ ఎలా ఉంది ఏంటి అని. ఇక్కడ ఒక చెట్టుకైతే న్యాచురల్గా వినాయకుడు అయితే ఏర్పడ్డాడంట. వినాయకుని ఆకారం, తొండం అవన్నీ ఇలా కలర్ పూసారు. అందరూ కాయిన్స్ పెట్టారనమాట, ఎందుకు పెట్టారో ఏమో. ఇక్కడ చెట్టుకి ఉడత ఉందన్నమాట. సో అందరూ దానికి ఫుడ్ పెట్టాలని చూస్తూ ఉన్నారు. అదైతే ముందుకు వస్తుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇలా టెంకాయలు ఇసురుతూ ఉన్నారు కొద్ది కొద్ది కొబ్బరి. ఎక్కడ తగులుతుందో అని అదొక టెన్షన్, కానీ అది వస్తుందన్నమాట ఫుడ్ కోసం అయితే. మళ్ళీ వెళ్ళిపోతుంది వెనక్కి. సో ఇది నేను చాలా వీడియోస్లో చూశాను, ఉందన్నమాట. సో ఎప్పటి నుంచో ఉందనుకుంటా ఈ టెంపుల్లోనే ఇది. ఇంకా మధు కూడా ట్రై చేస్తున్నాడు కొబ్బరి ఇవ్వాలని, కానీ అది రావడం లేదనమాట. వస్తుంది వెళ్ళిపోతుంది భయపడి. గుడి ఓపెన్ చేసి ఇంకా టైం ఉంటే కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం. ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ ఫుడ్ పెట్టారు పెరుగన్నం. సో పిల్లలకి తినిపిద్దామని తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది పెరుగన్నం అయితే, తినేశారు వాళ్ళు. ఇంకా టూకి అలా టెంపుల్ అయితే ఓపెన్ చేశారు. దర్శనం చాలా బాగా జరిగింది. నేనేమనుకుంటున్నానంటే పూజార్లు వాళ్ళు నైట్ టైం ఉంటారు కదా, ఎలా ఉంటారో ఏమో, భయం అయ్యదా అని ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. మా పిల్లలైతే ఒక చోట ఉండకుండా తిరుగుతూనే ఉన్నారు. వాళ్ళకి ఇంట్లో ఉండి ఉండి ఎక్కడికైనా ఇలా పిలుచుకొని వచ్చినప్పుడు ఒక్క చోట ఉండరన్నమాట, తిరుగుతూనే ఉంటారు వాళ్ళు. ఇంకా దర్శనం చేసుకొని రిటర్న్ వెళ్ళిపోయాము. రిటర్న్లో ఒకరు మహాత్మా గాంధీ వేషంలో ఉన్నారనమాట. సో మా హేత్వి అయితే ఎవరమ్మా ఎవరమ్మా అని అడుగుతూ ఉందన్నమాట.
దాంట్లోకి వేసేయాల డబ్బాలకు.
కాదులే కాదు కాదు తీసుకుంటారులే.
తాత పక్కన కూర్చో, ఫోటో తీస్తుందమ్మా.
కొంచెం నిలబడుకోబో, ఫోటో తీస్తా.
తాత బుక్ దగ్గర పో, దగ్గర పో.
సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.